అందరికీ నమస్కారం. Jai Srikrishna. ఈరోజు మాఘమాస శనివారం, పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున శ్రీవారి కళ్యాణ కథ గురించి ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి సకల పాపహరణంతో పాటు స్వామివారి అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఉంటుంది. తిరుపతికి 30 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి నారాయణపురం రాజధానిగా చేసుకొని సుధర్ముడు అనే ఒక రాజు పరిపాలన చేస్తూ ఉండేవాడు. శ్రీహరి శాపం వలన పిశాచంగా మారినటువంటి చోళరాజు స్వల్పకాలంలో శరీరం చాలించి సుధర్ముడికి ఆకాశరాజు అనేటటువంటి కుమారుడుగా జన్మిస్తాడు. ఇక ఆ రాజదంపతులు ఆకాశరాజును అల్లారుముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. ఒకనాడు వేటకు వెళ్ళినటువంటి సుధర్ముడు అలసిపోయి కపిలతీర్థం దగ్గర విశ్రాంతి తీసుకోవాలని కూర్చొని ఉంటాడు. అదే సమయంలో అక్కడకు ఒక నాగకన్య స్నానం చేయడం కోసం వస్తుంది. ఆమెను చూసినటువంటి ఆ రాజు ఆమెను ఇష్టపడతాడు. వెంటనే గాంధర్వ వివాహం చేసుకుంటారు. అలా వారిరువురుకు జన్మించిన వాడు తొండమానుడు. సుధర్ముడు ఆకాశరాజుకు రాజ్యాన్ని తొండమానుణ్ణి అప్పగించి కన్నుమూస్తాడు. ఇక ఆకాశరాజు ధర్మం తప్పకుండా చక్కగా పరిపాలన చేసుకుంటూ ప్రజలందరి మన్ననలను పొందుతూ ఉంటాడు. ఆకాశరాజు భార్య ధరణీదేవి ప్రజలను కన్నబిడ్డలుగా భావిస్తూ ఉండేది. కానీ ఆయనకు సంతానం లేదు. ఆ చింత వారిని ఎప్పుడూ కూడా బాధ పెడుతూ ఉండేది. ఒకనాడు వారు తమ కులగురు అయినటువంటి శుకమహర్షిని ఆహ్వానిస్తారు. ఆయనకు పాదపూజ చేస్తారు. తరువాత వారి వేదనంతా కూడా తొలగించమంటూ ప్రార్థిస్తారు. రాజా, పుత్రకామేష్టి యాగం చేస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని చెబుతారు కదా, మరి పుత్రకామేష్టి యాగం చేయమంటారని అడుగుతారు. అందుకు గురువైనటువంటి శుకమహర్షి కూడా ఆమోదం తెలపడంతో మంచి ముహూర్తం ఖరారవుతుంది. బ్రాహ్మణులను రావించి కావలసినటువంటి ఏర్పాట్లు చేస్తారు. యాగశాల కోసం భూమిని బంగారు నాగలితో దున్నుతూ ఉండగా నాగలికి ఏదో తగిలినట్లుగా అనిపిస్తుంది వారికి. అది చూస్తే ఒక పెద్ద పెట్టె, అందులో ఒక పద్మంపై ఉన్నటువంటి ఒక పసిపాప వారికి కనిపిస్తుంది. ఆ వెంటనే ఆకాశంలో మెరుపు, అందులో నుండి ఆకాశవాణి ఇలా వినిపిస్తుంది. రాజా, నీ పూర్వజన్మ సుకృతం వలన ఈమె నీకు లభ్యమైంది. ఈమె వలన నీ వంశం తరించబోతుంది. ఈ మాట తథ్యం అని ఆకాశవాణి ద్వారా వారందరూ కూడా వింటారు. ఇక అక్కడ ఉన్నవారందరూ కూడా ఆ మాటలు విని ఎంతో సంతోషం వ్యక్తం చేస్తారు. ఆ తర్వాత ఆ యాగాన్ని రాజదంపతులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూర్తి చేసి ఆ తరువాత శుకమహర్షితో తిరిగి రాజమందిరానికి వెళ్ళిపోతారు. మహర్షి, ఈ బిడ్డకు మీరు నామకరణం చేయండి అని చెప్పి కోరుకుంటారు ఆ దంపతులు. రాజా, పద్మంలో మనకు కనిపించింది కాబట్టి పద్మావతి అని పేరు పెట్టండి అని చెబుతాడు శుకమహర్షి. అలా వారు పద్మావతి అని పేరు పెడతారు. ఆ పాపను అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. కొద్ది కాలంలోనే వారికి వసుధాముడు అనేటటువంటి మరో కుమారుడు జన్మిస్తాడు. అలా ఇరువురు పిల్లలను అల్లారు ముద్దుగా చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడు పద్మావతీదేవి యొక్క పూర్వజన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం.
పద్మాక్ష మహారాజుకు చాలా కాలం తరువాత వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మాసులుంగి అనేటటువంటి ఒక కుమార్తె జన్మిస్తుంది. ఆమె సకల విద్యా పారంగతురాలు. 16 సంవత్సరాలకే యుక్త వయస్కురాలవుతుంది. ఆమె శ్రీహరిని వివాహం చేసుకోవాలని చెప్పి శ్రీహరిని ఎప్పుడూ కూడా ఇష్టపడుతూ ఉండేది. కుమార్తె అభీష్టం తెలుసుకొని తండ్రి ఒకనాడు స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. దేశ దేశాల రాకుమారులు అందరూ కూడా వస్తారు. కానీ పిలవకుండా రావణాసురుడు వచ్చి ఆమెను బలవంతం చేయబోగా అందుకు అడ్డుకున్నటువంటి ఆమె తండ్రిని వధిస్తాడు. ఇక మాసులుంగి మాయమై అరణ్యంలో వేదాలు చదువుతున్నటువంటి మునుల ముందుకు వస్తుంది. వేద పఠనం సమయంలో ఆవిడొచ్చింది కాబట్టి ఆమెకు వేదవతి అని నామకరణం చేస్తారు ఆ మునులు. ఇక ఆమె వారి అనుమతి పొంది తపస్సు చేయడానికై హిమాలయాలకు వెళ్తుంది. అలా విమానంలో గగనతలంలో వెళుతూ ఉంటే రావణుడికి తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి ఈ యొక్క మాసులుంగి కనిపించేసరికి ఆమెను తాకబోగా ఆమె ఈ విధంగా అంటుంది: ఓరి పాపాత్ముడా, నీ మూలంగా నేను అగ్నిలో ప్రవేశించబోతున్నాను. ఒక స్త్రీ వల్ల నీవు నీ వంశం సర్వనాశనం కాబోతుందని శపించి అగ్నిలోకి వెళ్ళిపోతుంది. ఇక రావణుడు సీతమ్మను అపహరించడానికి వచ్చినప్పుడు సీతకు బదులు వేదవతిని భిక్ష వేయడానికి పంపించి సీతను తన యొక్క భార్య స్వాహాదేవికి అప్పగిస్తాడు అగ్నిదేవుడు. రావణ సంహారం తర్వాత రాముడు సీతను అగ్నిప్రవేశం చేయిస్తాడు. ఆ తర్వాత ఇరువురు సీతలతో వచ్చినటువంటి అగ్ని వేదవతి వృత్తాంతం చెప్పి ఆమెను వివాహం చేసుకోమని కోరుకుంటారు. అందుకు సీత కూడా ఇష్టపడుతుంది. కానీ అప్పుడు రాముడు, ఈ అవతారంలో నేను ఏకపత్ని వ్రతాన్ని చేస్తున్నా, కలియుగంలో నేను వెంకటేశ్వరుడిగా అవతరించబోతున్నాను. ఈ వేదవతి ఆకాశరాజు కుమార్తెగా పద్మావతిగా పెరుగుతుంది. అప్పుడు తప్పకుండా ఈమెను నేను వివాహం చేసుకుంటానని చెప్పి మాటిస్తాడు. ఇది పద్మావతీదేవి యొక్క పూర్వజన్మ వృత్తాంతం. ఇక పద్మావతీదేవి ఆకాశరాజు ధరణీదేవి వద్ద చక్కగా శుక్లపక్ష చంద్రుడి వలె దినదిన ప్రవర్ధమానమై సకల విద్యలను నేర్చుకుంటుంది. 14 సంవత్సరాలకే యుక్త వయసుకు వస్తుంది. ఒక శుక్రవారం నాడు గౌరీ పూజ చేసి ఆ తరువాత చెలికత్తెలతో ఆడుకుంటూ ఉంటుంది. నారదుడు నారాయణ నామాన్ని జపిస్తూ అక్కడికి వస్తాడు. ఆయనకు నమస్కారం చేసి ఆయన్ను ఆసనంపై కూర్చోబెట్టి అతిథి మర్యాదలు చేస్తుంది. ఆయన సంతోషించి, అమ్మా ఏది నీ చేయి చూపించు, నీకు భవిష్యత్ తెలియజేస్తాను అంటాడు. ఆమె చేయి చూపి నారదుల వారి ముందు కూర్చుంటుంది. అప్పుడు నారదుల వారు, నీ చేతిలో పద్మ, ధ్వజ, మత్స్యరేఖలున్నాయి తల్లి, నారాయణుడే నీకు భర్త కాబోతున్నాడు, శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు అంటూ ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వకులమాత యొక్క పరిచర్యలతో చాలా కాలం గడిచిపోతూ ఉంటుంది శ్రీనివాసుడికి. ఒకనాడు శ్రీనివాసుడు తల్లితో ఇలా అంటాడు, అమ్మా నాకు వేటకు వెళ్ళాలనుంది, అనుమతి ఇస్తావా అని అడుగుతాడు. అప్పుడు వకులమాత, చూడు శ్రీనివాస, ఈ అడవిలో క్రూర మృగాలుంటాయి. నాకు చాలా భయంగా ఉంది. నీవు మరలా వచ్చే వరకు నేను నీ గురించే ఆలోచిస్తూ ఆందోళన పడవలసినటువంటి అవసరం ఉంటుంది కదా అంటుంది. అమ్మా, నా గురించి నీకు తెలుసు కదా, ఈ చిన్న కోరిక కూడా తీర్చలేవా అని అడుగుతాడు శ్రీనివాసుడు. అలాగే అంటూ తలూపుతుంది వకులమాత. ఇక శ్రీనివాసుడు తల్లి అనుమతిని తీసుకొని ధనుర్బాణాలతో వేటగాడి వస్త్రాలను ధరించి తల్లి ఆశీస్సులను తీసుకొని అరణ్యంలోకి బయలుదేరుతాడు. అలా శ్రీనివాసుడు అరణ్యంలోకి ప్రవేశిస్తూ ధనుష్టాంకారం చేస్తాడు. ఆ శబ్దం పిడుగులు పడినట్లుగా ఉంటుంది. దీంతో మృగాలు వాటి నివాసాలకు పరుగులు తీస్తూ ఉంటాయి. పదును కలిగినటువంటి బాణాలతో ఏనుగులను తరిమివేస్తాడు. అడవి పందులను, సింహాలను సంహారం చేస్తూ ఉంటాడు. అంతలో ఒక మదపుటేనుగు గీంకార ధ్వని వినిపిస్తుంది. ఆ ధ్వని వచ్చిన వైపుగా వెళ్ళి దానిని పరిగెడుతూ వెంబడిస్తాడు. అది కష్టం అనిపించి బ్రహ్మదేవుని తలచగా ఆయన ఒక శ్వేతాశ్వాన్ని పంపిస్తాడు. దానిని అధిరోహించి వెంబడిస్తాడు. అది చాలా దూరం తిప్పి శ్రీనివాసుడుకు తర్వాత కనిపించదు. ఇక అప్పటికే బాగా అలసిపోయినటువంటి స్వామివారు కాసేపు అలసట తీర్చుకోవాలని చెప్పి కాసేపు అలా ఆగుతాడు. ఇక సమీపంలో ఒక ఉద్యానవనం కనిపిస్తుంది. అందులోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఉన్నటువంటి కోనేటిలో అశ్వానికి నీళ్లు తాగించి తాను కూడా తాగి విశ్రాంతి తీసుకునేందుకు ఒక మహాబోధి వృక్షం కింద విశ్రమిద్దామని చెప్పి వెళ్తూ ఉంటే మధురానుభూతిని కలిగించేటటువంటి గానం వినిపిస్తుంది స్వామివారికి. అంతలో పద్మావతీదేవి చెలికత్తెలతో సహా అక్కడికి వస్తుంది. ఆమెను చూసి, ఆహా, భూలోకంలో ఇంత సౌందర్యవతులు ఉన్నారా అని ఆశ్చర్యపోతాడు. ఇక ఆమె చెలికత్తెలతో అతనెవరో, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాడో వెళ్ళి కనుక్కొని రండి అని చెప్పి పంపిస్తుంది. ఇక వారు శ్రీహరి దగ్గరకు వెళ్ళి, మీరెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అంటూ ప్రశ్నిస్తారు పద్మావతీదేవి చెలికత్తెలు. అప్పుడు శ్రీనివాసుడు, నేను ఒంటరివాడిని, శేషాచలం నా నివాసం అని చెబుతాడు. ఇక పద్మావతి అతన్ని సమీపిస్తుంది. ఆమెతో స్వామివారు ఈ విధంగా అడుగుతారు, మీ నామం ఏమిటి, మీ తల్లిదండ్రులు ఎవరు అంటూ ప్రశ్నిస్తారు. నేను ఆకాశరాజు కుమార్తెను, నా పేరు పద్మావతి, నా తల్లి ధరణీదేవి అని చెబుతుంది పద్మావతిదేవి. ఓ అవునా, నీ రూపురేఖలు నన్ను ఆకర్షించాయి. నీవు నా కోసమే జన్మించావు. నిన్ను చూడకుండా ఇక నేను ఉండలేను. నీకు కనుక ఇష్టమైతే వివాహం చేసుకుంటాను అని అంటాడు శ్రీనివాసుడు. పద్మావతీదేవి కోపంతో, వేటగాడివైనటువంటి నువ్వెక్కడా, మహారాజు కుమార్తెనైనటువంటి నేనెక్కడా, ఈ పిచ్చి ప్రేలాపనలన్నీ మానుకొని ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటుంది. చూడు రాకుమారి, మీరు లేకుండా నేను వెళ్ళను అని అనగానే ఆమె ఆగ్రహంతో చెలులకు సైగ చేస్తుంది. వారు అతన్ని రాళ్లతో కొడతారు. ఆ దెబ్బలకు అశ్వం చనిపోతుంది. గాయాలతో రక్తం కారుతూ తన నివాసంలోకి అడుగు పెడతాడు శ్రీహరి. ఇక శ్రీనివాసుడు పక్కపై పడుకుంటాడు. తల్లి ఇచ్చినటువంటి పలహారం కూడా తినడు. వకులమాత శ్రీనివాసుడి వద్ద కూర్చొని గాయాలతో ఉన్నటువంటి శ్రీనివాసుని చూసి బాధపడుతూ ఉంటుంది. తండ్రి, నిన్ను ఈ విధంగా గాయపరిచిందెవరు అని అడుగుతుంది. అప్పుడు ఆయన ఏ విధమైనటువంటి సమాధానం చెప్పకుండా మౌనం వహిస్తాడు. చూడు నాయనా, నా దగ్గర దాపరికం దేనికి? నేను నీకు తల్లిని కానా? నేను నీకు తల్లిని అనుకుంటే చెప్పు అంటూ పదే పదే అడుగుతుంది. అప్పుడు శ్రీనివాసుడు, అమ్మా, నేను ఒక మదపుటేనుగును వేటాడుతూ అలసిపోయి ఒక ఉద్యానవనంలోకి అడుగుపెట్టాను. అక్కడ కొలనులో నీరు త్రాగి విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను. అంతలో రాకుమార్తె కనిపించేసరికి ఆమెను వివాహం చేసుకుంటానని అడిగాను. ఆమె ఇదిగో ఇలా నన్ను కొట్టించిందని చెబుతాడు. అప్పుడు శ్రీనివాసుడు మాటలన్నీ విన్నటువంటి వకులమాత, చూడు నాయనా, నువ్వెక్కడా, మహారాజు గారి అమ్మాయి ఎక్కడా? ప్రేమకు తారతమ్యం ఉన్నదా? దరిద్రులకు రాజుబిడ్డనిస్తారనుకుంటున్నావా? నా మాటను విని మనసును మార్చుకో అంటూ హితబోధ చేస్తుంది. అమ్మా, ఈ పద్మావతి మరెవరో కాదు, నేను రామావతారంలో ఉన్నప్పుడు సీతాపహరణ సమయంలో అగ్నిదేవుడు మోసం చేసి రావణుడితో సీతకు బదులుగా వేదవతిని పంపించాడు. రావణ సంహారం తర్వాత సీత అగ్ని ప్రవేశం చేసిన తర్వాత అగ్ని ఇద్దరు సీతలతో వచ్చి జరిగినటువంటి విషయం అంతా చెప్పాడు. అప్పుడు సీత వేదవతిని వివాహం చేసుకోమని అడిగింది. కలియుగంలో చేసుకునేందుకు అంగీకారాన్ని తెలిపాను. ఆ వేదవతియే ఈ పద్మావతి. ఆనాడు నేను ఇచ్చినటువంటి మాటను మరి నిలబెట్టుకోవాలి కదమ్మా అంటాడు శ్రీనివాసుడు. ఇక పద్మావతికి ఉద్యానవనం నుండి వచ్చినప్పటి నుండి ఆ శ్రీనివాసుడే జ్ఞాపకం వస్తూ ఉంటాడు. చెల్లులకు చెప్పడానికేమో బిడియం, తల్లికి చెబుదామంటే బికారి గురించి నీకెందుకు అంటుందేమోనని భయం, ఇక తండ్రికి చెబితే తన స్థాయి కాదంటాడేమోనని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఎవరికీ చెప్పకుండా నిద్రపోవడం లేదు, ఆహారం తీసుకోవడం లేదు, ఆటపాటలు లేవు, మనోవ్యాధితో మంచం పడుతుంది. జ్వరంతో శరీరం మండిపోతూ ఉంటుంది. నిద్రలో పిచ్చిగా కలవరిస్తూ ఉంటుంది. అలా కుమార్తె వ్యాధి రాజదంపతులకు అంతుపట్టనిదిగా మారిపోతుంది. రాజవైద్యులను, భూత వైద్యులను అందరినీ కూడా పిలిపించి మందులు ఇప్పిస్తారు, యంత్రాలు కట్టిస్తారు. అయినప్పటికీ కూడా పద్మావతిలో మార్పు రాదు. దేవాలయాలలో పూజలు, అభిషేకాలు, దాన ధర్మాలు చేస్తారు. అయినా మార్పు రాదు. మనోవ్యాధికి మందే లేదంటారు కదా, అలా రోజురోజుకు అనారోగ్యం ఎక్కువైపోతూ ఉంటుంది. శ్రీనివాసుడుకు పద్మావతిని చూసిన నాటి నుండి ఒకటే ఆలోచనలు. నిద్ర కూడా పట్టదు, ఆకలి వేయదు. వేటగాడి వేషంలో వెళ్ళి తప్పు చేశానా? నిజరూపంలో వెళ్ళి ఉంటే ఆమె నన్ను ఇష్టపడి ఉండవచ్చు కదా. ఇలా ఆలోచనలతో రాత్రంతా నిద్ర కూడా పట్టదు స్వామివారికి. ఆ తరువాత తెల్లవారుతుంది. కుమారుడు బాధపడుతుంది చూడలేక, నాయనా, ఒకసారి ఆకాశరాజును కలిసొస్తాను, నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను అంటూ ఆమె నారాయణపురానికి వెళ్తుంది. ఇక శ్రీనివాసుడు ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. వకులమాతను చూసి కుమార్తెనివ్వడేమో అని భావించి ఎరుకల సానిగా మారి ఆకాశరాజు ఇంటి దగ్గర తిరుగుతూ ఉంటాడు. సోది చెప్పే ఎరుకల సానిని పిలిపిస్తుంది ధరణిదేవి. నీవు ఎరుక బాగా చెబితే నీకు మంచి బహుమతులు ఇస్తామని అంటుంది. ఇక ఎరుకల సాని రూపంలో ఉన్నటువంటి శ్రీనివాసుడు ఎదురుగా పద్మావతిని కూర్చునబెట్టి గద్దె పలకపై పసుపు కుంకుమ పెడతాడు. చేటలో ముత్యాలు పోయిస్తాడు. మూలదేవతలకు మొక్కులు మొక్కి మొదలు పెడతాడు. ఎరుకలసాని దేవి బొమ్మకు నమస్కారం చేస్తుంది. వినాయకుడికి, వీరభద్రుడికి, త్రిమూర్తులు, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, త్రిమాతలను, అష్టదిక్పాలకులను పూజించి మీరందరూ కూడా మా పూజలు అందుకొని ఈమె మనసులో ఉన్నటువంటి కోరిక చెప్పండి అంటుంది ఎరుకలసాని రూపంలో ఉన్నటువంటి శ్రీనివాసుడు. ఇక బెత్తం కొన పద్మావతి చేతిలో ఉంచి, అందరు దేవతలు నన్ను ఆవహించారు, నీ మనసులో ఒక చింత ఉంది కదా, అది మంచిదా కాదా అని అడగబోతున్నావు. అది మంచిదే, అదృష్టం అంటే నీదేనే తల్లి. ఆ నల్లనయ్య పైన మనసు పారేసుకున్నావు కదూ, నీ చేతిలో కళ్యాణ రేఖ ప్రకాశిస్తుంది. ఆ వరుడు నీకు లభిస్తాడా లేదా అని దిగులు పడుతున్నావు కదూ, మీరు ఈ బుట్టలో చూడండి, ఆ వరుడెవరో నీకు కనిపిస్తాడంటుంది. ఇక పద్మావతి సిగ్గుతో తలదించుకుంటుంది. ముక్కోటి దేవతలు అడ్డుపడినా మీ వివాహం ఆగదు అని అనగానే పద్మావతి లేచి తన గదిలోకి వెళ్తుంది సిగ్గుతో. ధరణీదేవి ఆశ్చర్యంగా ఇదంతా నిజమేనా అని అంటుంది. పువ్వులో పుట్టినటువంటి ఆ పిల్లనే అడుగు అంటూ బహుమతులు తీసుకుని వెళ్ళిపోతుంది ఎరుకలసాని. ఆ విధంగా ఎరుకలసాని మాటలతో అప్పటి వరకు ఉన్నటువంటి విచారం అంతా కూడా మాయమైపోయి ఆమె ముఖంలో ఆనందం కలుగుతుంది. అది గమనించినటువంటి ధరణీదేవి ఆకాశరాజుకు విషయం తెలియజేస్తుంది. నాదా, అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి పద్మావతీదేవిని అడవుల్లో నివసిస్తున్నటువంటి అతనికి ఇవ్వడానికి నా మనసు అంగీకరించడం లేదని అంటుంది. దేవి, నారద మహర్షి శ్రీనివాసుడు అల్లుడవుతాడని చెప్పాడు కదా, ఈ మాట వ్యర్థం కాదు కదా, శుకమహర్షిని పిలిపించి వివరాలు మాట్లాడదామని అంటాడు. అంతలో పద్మావతి అక్కడికొచ్చి, నేను ఆ ఉద్యానవనంలో చూసినటువంటి అతన్ని తప్ప మరెవ్వరినీ కూడా వివాహం చేసుకోను, ఇది నా నిశ్చయం అని చెప్పి వెళ్తుంది. ఇక వకులమాత వరాహస్వామికి విషయం అంతా కూడా చెబుతారు. ఆయన ఆశీస్సులు తీసుకొని నారాయణపురానికి బయలుదేరి వెళ్తుంది. తమ ఇంటికి వచ్చినటువంటి ఆ ఆశ్రమవాసిని రాజదంపతులు తగినటువంటి విధంగా సత్కరిస్తారు. అమ్మా, తమరెవరు, ఎక్కడి నుండి వచ్చారు, మా వలన కావలసినటువంటి సహాయం ఏమైనా ఉందా తెలియజేయండి అని అడుగుతారు. అప్పుడు వకులమాత, నేను శేషాచలం నుండి వచ్చాను. మా శ్రీనివాసుడు మీ అమ్మాయిని ఉద్యానవనంలో చూసి మనసు పడ్డాడు. అతను సాక్షాత్తు శ్రీహరే. నా కుమారుణ్ణి అల్లుడు చేసుకున్నారంటే మీకంటే అదృష్టవంతులు ఇక ఎవరూ కూడా ఉండరంటూ ముగిస్తుంది వకులమాత. మేము పెద్దల సమక్షంలో చర్చించాక నిర్ణయం తీసుకుంటాం, తప్పకుండా మీకు కబురు చేస్తామని చెబుతారు ఆ దంపతులు. ఇక ఆమె ఆ దంపతులను ఆశీర్వదించి తరువాత తిరిగి శేషాచలానికి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఆ తరువాత వకులమాత వెళ్ళిన తర్వాత ఆకాశరాజు తన తమ్ముడైనటువంటి తొండమానును పిలిపించి, నీవు వెళ్ళి శుకమహర్షిని తీసుకొనిరా, ఆయనతో పద్మావతి పెళ్లి విషయం మాట్లాడాలని చెబుతాడు. ఇక తొండమానుడు వెళ్ళి శుకమహర్షిని వెంటబెట్టుకుని వస్తాడు. ఆ మహర్షిని సత్కరిస్తారు. తరువాత ఆకాశరాజు మహర్షి, నారద మహర్షి శేషాచలంలో ఉన్నటువంటి శ్రీనివాసుడే పద్మావతికి తగినవాడని చెప్పాడు. ఉద్యానవనంలో అతన్ని చూసి అతన్నే వివాహం చేసుకుంటానంటుంది పద్మావతి. ఒక ఎరుకలసాని సోదెలో ఆయన శ్రీహరే అని చెప్పింది. కాబట్టి ఇంతకుముందు ఒక ఆశ్రమవాసి వచ్చి శ్రీనివాసుడు తల్లట, ఆమె వచ్చి అతని మనోభీష్టం చెప్పింది. ఈ విషయంలో మేము ఏ నిర్ణయం తీసుకోవాలో మిమ్మల్ని సలహా అడుగుదామని చెప్పి పిలిపించాం. అందుకు తగినటువంటి సలహా ఇచ్చి మమ్మల్ని ఆనందింపచేయండి అని అడుగుతారు. అప్పుడు శుకమహర్షి, రాజా, ఆ శ్రీనివాసుడు మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీహరే. మీరు పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యం వలన అతను నీకు అల్లుడు కాబోతున్నాడు. సందేహించకుండా వివాహం జరిపించని చెబుతాడు మహర్షి. ఆ పలుకులు విని అందరికీ ఆనందం వేస్తుంది. ఆకాశరాజు దేవగురు బృహస్పతి ఇతర మహర్షులను పిలిపించి బృహస్పతితో మీరు లగ్నపత్రిక వ్రాయవలసింది అని కోరారు. శ్రీహరి వివాహ పత్రిక రాసేటటువంటి అవసరం అవకాశం రావడం నా మహద్భాగ్యం అని చెప్పి అతను అల్లుడు కావడం మీ పూర్వజన్మ సుకృతం, మీ వలన సర్వమానవ కోటి తరించగలరు అని అంటాడు. పంచాంగం చేతిలో తీసుకొని శ్రీనివాసుడు పద్మావతి నామ నక్షత్రాలు గణన చేసి వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం మంచి ముహూర్తం నిర్ణయిస్తారు. అప్పుడు ఆకాశరాజు లగ్నపత్రికను కూడా బృహస్పతినే రాయమంటూ ఇక ఆయన్ను అభ్యర్థిస్తాడు. అప్పుడు ఆయన సమ్మతిస్తాడు. ఇక ఆకాశరాజు శ్రీనివాసుడికి రాసినటువంటి లేఖ ఈ విధంగా ఉంటుంది. ఆర్యా, తమకు నా పుత్రిక పద్మావతినిచ్చి వివాహం జరిపేందుకు పెద్దలు నిశ్చయించినారు. అందులకు ఈ యొక్క వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం మంచి ముహూర్తం కుదిరింది. కాబట్టి తమరందరూ కూడా బంధుమిత్ర సపరివార సమేతంగా వచ్చి మా కన్యాదానం స్వీకరించి మమ్మల్ని కృతార్థులను చేయ ప్రార్థన. ఇట్లు ఆకాశరాజు. ఆ తర్వాత శుకమహర్షికి ఆ లేఖను లగ్నపత్రికను ఇచ్చి శ్రీనివాసుని వద్దకు పంపిస్తాడు. ఆ విధంగా శుకమహర్షి ఆశ్రమం చేరగానే శ్రీనివాసుడు నమస్కారం చేస్తాడు. తర్వాత అతిథి మర్యాదలు చేస్తారు. తర్వాత ఆకాశరాజు పంపించినటువంటి లగ్నపత్రికను, ఆకాశరాజు పంపించినటువంటి ఉత్తరాన్ని శుకమహర్షి శ్రీనివాసుడికి ఇస్తాడు. ఆ లేఖను చదివి శుకమహర్షిని అనేక విధాలుగా కొనియాడతారు. వకులమాత ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరిస్తారు. ఆకాశరాజు గారి పాదపద్మాల సన్నిధికి శేషాచలం నివాసి అయినటువంటి శ్రీనివాసుడు ఆనందించి కృతజ్ఞతతో రాసేటటువంటి లేఖా విశేషాలు, తాము పంపినటువంటి శుభలేఖ చూసి చాలా సంతోషించాను. మీరు నిర్ణయించినటువంటి లగ్న కాలానికి సపరివారంగా వచ్చి కన్యాదానం స్వీకరిస్తానని చెప్పి మనవి చేస్తున్నాను. ఇట్లు శేషాచలం నివాసి శ్రీనివాసుడు అంటూ ఆ రాసినటువంటి లేఖను శుకమహర్షికి అందిస్తారు. శుకమహర్షి ఆ లేఖను ఆకాశరాజుకి ఇస్తాడు. అది చదివి ఆ రాజు కూడా ఎంతో ఆనందిస్తాడు. శుకమహర్షిని ఎన్నో రకాలుగా సన్మానిస్తాడు.
ఇక నారాయణ స్మరణ చేసుకుంటూ శ్రీనివాసుడి వద్దకు వస్తాడు నారదుల వారు. హరి నారదుణ్ణి ఆసనంపై కూర్చోబెడతాడు. ఆర్తరక్షక, త్రేతాయుగంలో వేదవతికి ఇచ్చినటువంటి మాటను చెల్లించబోతున్నారు. ఆ వేడుక చూసి ధన్యులమవుతాం స్వామి అంటారు నారదుల వారు. నారద, కళ్యాణానికి కావలసినటువంటి ధనం నా దగ్గర లేదు. ప్రస్తుతం లక్ష్మి నా దగ్గర లేకుండా పోయింది. కాబట్టి నా చేతిలో ధనం లేదు. రాజుగారితో వియ్యం ఏం చెయ్యాలి? అందుకు తగినటువంటి ఉపాయం ఉంటే చెప్పు అని అడుగుతాడు శ్రీహరి. స్వామి, ఎందుకు చింతన? మీకు ధనం కుబేరుడి వద్ద తీసుకోవచ్చు కదా అని అడుగుతారు నారదుల వారు. ఇక శ్రీహరి గరుడుని ద్వారా వర్తమానం కుబేరుడికి పంపిస్తాడు. గరుడు కుబేరుణ్ణి హరి దగ్గరకు చేరుస్తాడు. ఇక నారదుడు కుబేరుడితో, ఈ యొక్క వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం శ్రీహరికి వివాహం నిశ్చితార్థం జరిగింది కదా, అందుకే నీవు ధన సహాయం చేసి ఈ కార్యాన్ని గట్టెక్కించాలి అని పలుకుతాడు. కుబేరుడు అందుకు అంగీకరిస్తాడు. 3364 కోట్ల రామనిష్కములనిచ్చి పత్రం రాయించుకుంటాడు. అందుకు సాక్షులుగా బ్రహ్మ, శివుడు సంతకాలు చేస్తారు. కుబేరా, నీవిచ్చినటువంటి ధనానికి వడ్డీ చెల్లించి కలియుగాంతమున మొత్తం కూడా చెల్లిస్తానని చెబుతాడు శ్రీహరి. అందుకు కుబేరుడు సంతోషిస్తాడు. శ్రీనివాసుడు కళ్యాణానికి ధనం సమకూరినందుకు ఎంతో సంతోషిస్తాడు. ఇక శ్రీహరి తన సోదరుడైనటువంటి గోవిందరాజస్వామి వారిని పిలిపించి, సోదరా, కుబేరుడు వద్దకు వెళ్ళి ధనం తీసుకుని విశ్వకర్మను పిలిచి వసతి గృహాలను నిర్మించు అని చెబుతాడు. గోవిందరాజస్వామివారు వివాహానికి కావలసినటువంటి మందిరాలను, మండపాలను, ప్రాంగణాలను నిర్మిస్తాడు. శేషాచలం కలియుగ వైకుంఠంగా మారుతుంది. గోవిందరాజస్వామివారి చేతిలో ధనరేఖలు ఉండడం వలన ధనం ఖర్చు పెట్టిన కొద్దీ అలా పెరుగుతూ ఉంటుంది. అమ్మా, శుభలేఖలు ఎవరెవరికి పంపించాలి చెప్పు అని అడుగుతాడు శ్రీహరి. చూడు నాయనా, నీవు దేవదేవుడివి, 14 లోకాల్లో అందరికీ కూడా శుభలేఖలు పంపించాలి కదా అంటుంది వకులమాత. అలా గరుడుడికి శుభలేఖలను అందించాలని చెప్పి శ్రీహరి గరుడుడికి శుభలేఖలు అందించి పంపిస్తాడు. ఆహ్వానితులందరూ కూడా బయలుదేరి శేషాచలాన్ని చేరుకుంటారు. బ్రహ్మ, సరస్వతి, శివపార్వతులు, శచి, ఇంద్రుడు, నారదుడు, అష్టదిక్పాలకులు, బృహస్పతి, మహర్షులు, అప్సరసలు, వినాయకుడు ఇలా మొదలైన వారందరూ కూడా హరి వివాహానికి విచ్చేస్తారు. అగ్నిదేవుడు పంచభక్ష పరమాన్నాలు అతిథులకు వడ్డించి చందన కస్తూరి తాంబూలాలిచ్చి సత్కరిస్తూ ఉంటారు. వాయువు మంచి పరిమళాలను వెదజల్లుతూ ఉంటాడు. అనసూయ, సరస్వతి, పార్వతీదేవి నలుగు పెడతారు. గంధర్వకాంతలు మంగళ స్నానం చేయించి పట్టు పీతాంబరాలు కట్టించి ఆభరణాలను అలంకరణ చేస్తారు. అలా గరుడుడిపై కూర్చోబెడతారు. పరమేశ్వరుడు శంఖం పూరించగా దేవతలందరూ కూడా వారి వారి వాహనాలను అధిరోహిస్తారు. బ్రహ్మదేవుడు వేదాలను పఠించగా మంగళ వాద్యాలు మ్రోగుతూ ఉండగా శేషాచలం వీడతారు. నారాయణపురం సమీపాన శుకమహర్షి ఆశ్రమానికి చేరుకుంటారు. శుకమహర్షి శ్రీనివాసుడికి నమస్కారం చేసి పాదపూజ చేసి, హరి దయామయ, నా ఆశ్రమాన్ని పావనం చేసి నా ఆతిథ్యాన్ని స్వీకరించండి అంటూ వేడుకుంటారు. అలా అందరూ కూడా ఆశ్రమంలో తృప్తిగా భోజనాలు చేస్తారు. శుకమహర్షి స్వామిని స్తుతించి సాగనంపుతాడు.
ఇక అక్కడ ఆకాశరాజు నారాయణపురంలో చలువ పందిళ్లు వేయించి మంగళ తోరణాలు కట్టించి శోభాయమానంగా ఉంచుతాడు. అందమైనటువంటి దీపాలను ఏర్పాటు చేస్తారు. రంగురంగుల రంగవల్లులు వేయిస్తాడు. ధరణీదేవి ముత్తైదులను రావించి పద్మకు నలుగు పెట్టించి తర్వాత పన్నీరు స్నానం చేయిస్తుంది. పట్టు వస్త్రాలను కట్టించి రత్నఖచిత ఆభరణాలను అలంకరింపచేస్తారు. అంతలో హరి పురప్రవేశం చేస్తున్నారని సేవకులు వార్త అందిస్తారు. ఆకాశరాజు శ్రీనివాసుకు ఎదుర్కోలు గావించుటకై మంగళవాద్యాల నడుమ మంత్రి సామంతాదులు వెంటరాగా శ్రీనివాసుడికి ఎదురేగి ఆయన్ను గజవాహనంపై ఆకాశరాజు కూర్చోబెట్టి పురవీధుల్లో ఊరేగించి విడిది మందిరాల్లోకి వెంటబెట్టుకుని వెళ్తాడు. కళ్యాణానికి వచ్చినటువంటి బ్రహ్మాది దేవతలకు ఋషులకు తగినటువంటి మందిరాలను ఏర్పాటు చేస్తారు. షడ్రసోపేతమైనటువంటి విందు పెట్టిస్తారు. చందన తాంబూలాలిచ్చి సత్కరిస్తారు. ఆ రాత్రి అందరూ కూడా విశ్రమిస్తారు. ఆకాశరాజు వారి వద్ద సెలవు తీసుకుని మందిరానికి వచ్చి ధరణీదేవితో మరుసటి రోజు వివాహానికి కావలసినటువంటి ఏర్పాట్లలో మునిగిపోతారు. ఇక సూర్యోదయానికి ముందే వశిష్ఠ మహర్షి, వివాహ సమయం ఆసనమైంది, మీ రాజదంపతులు వెళ్ళి శ్రీనివాసుడికి పాదపూజ చేయడానికి వెళ్ళండి అంటూ వారిని పంపిస్తారు. ఇక వారు వెళ్ళి పన్నీరు, పాలు, పూలు, చందన అక్షతలు, ధూపదీపాలతో పాదపూజ చేస్తారు. ముత్యాల పల్లకిలో శ్రీహరి కూర్చుంటే కర్పూర నీరాజనాలు సమర్పిస్తారు. అక్కడ నుండి దేదీప్యమానంగా వెలుగొందుతున్నటువంటి కళ్యాణ మండపంలోకి తీసుకుని వెళ్తారు. అక్కడ ఏర్పాటు చేసినటువంటి నవరత్నాలతో పొదగబడినటువంటి పీటపై కూర్చోబెడతారు. అలా ఆకాశరాజు పద్మావతీదేవి చేయి పట్టుకొని బంగారు పాత్రతో ధరణీదేవి జలం పోయగా శ్రీనివాసుడుకు కన్యాదానం చేస్తాడు. వశిష్ఠ మహర్షి వధూవరులకు కంకణాలు కట్టిస్తాడు. ముత్తైదువులు హారతుల మధ్య పద్మావతి మెడలో శ్రీనివాసుడు మాంగళ్యధారణ చేస్తాడు. బ్రహ్మాది దేవతలందరూ కూడా పుష్పాక్షతలు వేస్తారు. వాణి పార్వతి వధూవరులకు హారతులు ఇస్తారు. గంధర్వులందరూ కూడా ఆకాశం నుండి పుష్పవర్షాన్ని కురిపిస్తారు. ఆ విధంగా మహావైభవంగా జరిగినటువంటి ఆ కళ్యాణాన్ని చూసి వకులమాత ఆనంద పరవశురాలై వధూవరులను దీవిస్తుంది. ఆకాశరాజు వివాహానంతరం అల్లుడికి 2,14,000 బంగారు నిష్కములను, బంగారు కిరీటాన్ని, కంఠహారాలను, మకర కుండలాలను, సింహ కంకణాలను, రవ్వల కంకణాలను, బంగారు పాత్రలను, 1000 గజాలను, 10,000 అశ్వాలను, దాసదాసీ జనాలను, బంగారు పాదుకలను కానుకలుగా ఇస్తాడు. పద్మావతికి పట్టు వస్త్రాలను, మణిమయ 7 వారాల నగలను, పసుపు కుంకుమ కింద 2000 గ్రామాలను ఇస్తాడు. అతిథులకు బ్రాహ్మణులకు తగినటువంటి సత్కారాలను చక్కగా చేస్తాడు. ఆకాశరాజు ధరణీదేవి పాలధారతో పద్మావతి చేతిని శ్రీనివాసుడి చేతిలో ఉంచి, శ్రీనివాస, నీవు శ్రీమన్నారాయణుడవని తెలుసుకున్నాను. నీవు అల్లుడు కావడం నా పూర్వజన్మ సుకృతం. నీవు ధర్మరక్షకుడవు. నీకు చెప్పేంతటి వాడిని కాను. అయినా నాది ఒక మనవి. ఉద్యానవనంలో పద్మావతి కొట్టించినటువంటి విషయం మనసులో పెట్టుకోవద్దు అని చెబుతాడు. కుమార్తెతో, అమ్మా, అదృష్టవశాత్తు శ్రీనివాసుడికి ఇల్లాలుగా అయ్యావు. పుట్టింటికి మెట్టింటికి మంచి పేరు తీసుకుని రావాలి తల్లి. భర్త అత్త మనసెరిగి మెలగాలి. మమ్మల్ని మర్చిపోవు కదూ అంటూ బాధతో చెబుతాడు. తర్వాత శ్రీనివాసుడు పద్మావతి సమేతంగా గజవాహనం ఎక్కి బంధుమిత్రులందరూ కూడా తమ తమ వాహనాలను అధిరోహించగా ప్రయాణం సాగిస్తారు. అలా దారిలో అగస్త్యముని ఆశ్రమంలో ఆగుతారు. అప్పుడు ఆయన, శ్రీహరి, 6 నెలలు నూతన దంపతులు పర్వతం ఎక్కకూడదు. కాబట్టి ఇక్కడే మమ్మల్ని ధన్యులు చేయండి, ఇక్కడే ఉండండి, మా ఆతిథ్యాన్ని స్వీకరించండి అని అడగ్గా అందుకు వారు అంగీకరిస్తారు. అలా శ్రీనివాసుడి అనుమతి తీసుకుని శివ బ్రహ్మాది దేవతలందరూ కూడా తమ తమ గమ్యాలకు తిరిగి వెళ్ళిపోతారు. పద్మావతి శ్రీనివాసులకు అగస్త్యుల వారి ఆశ్రమంలో ఆనందంగా కాలం గడిచిపోతూ ఉంటుంది.